హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ శైలజ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఫిష్ కర్రీ చేయబోతున్నాను. ఫిష్ పులుసు అండి. నా స్టైల్ ఫిష్ పులుసు, Andhra style. ఇప్పుడు బాగా చేప ముక్కలు తీసుకుని ఫుల్ మంచిగా నీట్గా కడిగేసుకోవాలండి. ఒక ఏడు ఎనిమిది సార్లు నీళ్ళు పోసుకుని బాగా కడిగేసుకోవాలి. కడిగేసుకుని వంపేసుకోవాలి ఏడు ఎనిమిది సార్లు బాగా కడిగేసుకుని. ఇప్పుడు దీనిలో కొంచెం ఒక ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూను మొత్తం గల్లుప్పు వేసుకుందామండి. ఒక గుప్పెడు గల్లుప్పు వేసేసుకుని బాగా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే ఇలా చేస్తే స్మెల్ రాకుండా ఉంటుందండి. మూత పెట్టి పక్కన పెట్టుకుని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత దీన్ని మంచి వాటర్ పోసుకుని బాగా కడిగేసుకోవాలి. అప్పుడు స్మెల్ రాకుండా ఉంటుంది. అందుకని కలిపేసి మూత పెట్టి పక్కన పెడతానండి. బాగా కలిపేసి పక్కన పెట్టేసేసుకుందాం. ముళ్ళులు కదండి గుచ్చుకుంటున్నాయి, అందుకే లేట్ అవుతుంది. వేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుందాం. బాండీ పెట్టుకుని ఫిష్ పులుసుకి సరిపడా ఆయిల్, అంటే కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది, ఆయిల్ వేసుకుందాం. అంటే నేను ఒక five spoons five tablespoons oil వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ లావుగా కట్ చేసుకుంటే బాగుండదండి ఫిష్ పులుసుకి, అందుకే సన్నగా చేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఇది కూడా వేసేసుకున్నాను బాండీలో. ఇప్పుడు దీనిలోనే వన్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసుకుందామండి. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు మగ్గాలండి బాగా. సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతాయి. దీంట్లో సాల్ట్ వేసేసుకున్నా. ఇప్పుడు బాగా కలిపేసుకుందామండి. పసుపు ఉప్పు బాగా ఉల్లిపాయ ముక్కలు పట్టేటట్టు కలిపేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. కలిపేసాను కానీ కొంచెంసేపు దీన్ని మూత పెడదాం, సిమ్లో పెట్టేసి గ్యాసు మూత పెట్టేసి. ఇప్పుడు ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా పక్కన పెట్టిన వాటిలో మళ్ళీ నీళ్ళు పోసుకొని ఒక నాలుగైదు సార్లు బాగా శుభ్రంగా కడిగేసుకుందామండి, ఆ పసుపు ఉప్పు పోయేంత వరకు. ఇట్లా చేస్తే అసలు స్మెల్లే ఉండవండి ముక్కలకి, ఫిష్ కర్రీ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలాగే ట్రై చేయండి మీరు కూడా. ఇలాగే నాలుగైదు సార్లు కడిగేసుకుంటున్నానండి. కడిగేసుకున్నాను కదండి. గల్లుప్పు కదండి, పోవాలంటే కొంచెం ఎక్కువ సేర్లే కడగాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ వేగినాయి అని చూద్దామండి. దీన్ని బాగా కలిపేసుకుందాం ఆనియన్స్ని. దీంట్లో ఒక రెండు రెండు పెద్ద స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి.
అంటే టేబుల్ స్పూన్తో అయితే ఒక ఫోర్ అవుతాయండి. అట్లా వేసుకుందాం. వేసేసుకుని దీంట్లోనే పచ్చిమిర్చి చీలికలు వేసేసుకుందాం. కట్ చేసుకుని ఒక ఐదు ఆరు పచ్చిమిర్చీలు వేసేసుకుందాం. వేసుకుని బాగా కలిపేసుకుందాం. అల్లం బాగా కలిసేలా కలిపేసేసుకుని ఇప్పుడు దీనిలోనే కలిపేసుకున్నాం కదండి, దీనిలో ఫిష్ ముక్కలు కూడా వేసేసుకుందాం. కడిగి పెట్టుకున్నాం కదండి, అవన్నీ పేర్చుకుందాం. ఎట్లా పడితే అట్లా వేస్తే పీసెస్ ఇరిగిపోతూ ఉంటాయండి. అందుకని ఒక్కొక్కటిగా వేసుకుందాం, పేర్చుకుందాం. అన్ని ముక్కలు ఇలా పేర్చేస్తానండి. మొత్తం అన్నీ పేర్చేసేసి అల్లం పేస్టు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ దీనికి పట్టేలాగా కలుపుకుందామండి. ఒకసారి గరిటతో ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడే కలుపుకోవాలి, తర్వాత అసలు గరిటె పెట్టొద్దండి. గరిటె పెడితే పీసెస్ ఇరిగిపోతాయి తర్వాత మగ్గిన తర్వాత. ఇప్పుడు గట్టిగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ పైకి కిందకి వచ్చేటట్టు కలిపేసుకుందాం. కలిపేసేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. సిమ్లో ఉంచేసి గ్యాస్ మూత పెట్టుకుందాం కొంచెంసేపు. అల్లం పేస్ట్ మొత్తం ముక్కలకు పట్టుకుంటుంది, అప్పుడు స్మెల్ రాకుండా ఉంటుందండి. ఇప్పుడు మగ్గిందేమో చూద్దామండి. పట్టిందండి కొంచెం. ఇప్పుడు మాత్రం గరిటతో కదపొద్దండి, క్లాత్ తీసుకుని ఇది పైకి కిందకి ఎగరేసుకున్నట్టు కలుపుకోవాలండి. ఫిష్ కదా ఇది, ఇట్లా కలిపేసేసుకుని పెట్టేసుకుందాం. అస్సలు గరిటతో అనకూడదు, లైట్గా పక్కకు పడిపోయిందని దాన్ని జరిపాను అంతేనండి. మళ్ళీ మూత పెట్టుకుని కొంచెంసేపు మగ్గించుకుందామండి. మగ్గింది. ఇప్పుడు దీనిలోనే కారం వేసేసుకుందామండి. కారం ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు వేసానండి నేను. పెద్ద స్పూన్స్ పెద్ద స్పూన్తో త్రీ వేసాను. దీంట్లోనే చింతపండు రసం తీసి పెట్టుకున్నాను కదండి గుజ్జు, అది మొత్తం వేసేసుకుందాం. చింతపండు గుజ్జు ఒక పెద్ద లెమన్ సైజ్ అంత వేసుకున్నానండి. బాగా పెద్ద పెద్ద లెమన్ సైజ్ అంత ఎక్కువే పడుద్ది. వేసేసుకున్నానండి మొత్తం పిండేసుకుని. దీంట్లోనే కొంచెం వాటర్ పోసేసుకుందాం. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసుకున్నాను. చింతపండు గుజ్జు కూడా వేసేసుకున్నాను.
దీంట్లో కొంచెం మెంతులు పౌడర్ వేసుకున్నానండి, టేస్ట్ బాగుంటుంది. పులుసు కూరలో దేంట్లో అయినా మెంతులు పౌడర్ కొంచెం వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది, బాగుంటుందండి, ఎన్హాన్స్ అవుద్ది. దీంట్లో కొంచెం ఆవకాయ ఆయిల్ ఉంటుంది కదండి, ఆవకాయ పచ్చడి పట్టిన ఆయిల్, ఆ ఆయిల్ కొంచెం తీసుకుని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నానండి. మన అందరి ఇళ్ళల్లో ఆవకాయ ఉంటుంది కదండి, దానిలో ఆయిల్ వేసుకుంటే ఈ ఫిష్ కర్రీకి చాలా టేస్ట్ మంచిగా వస్తుందండి. దీన్ని ఇప్పుడు క్లాత్ తీసుకుని మళ్ళీ కొంచెం లైట్గా కదుపుకుంటానండి, అంతా కలిసేలాగా కదుపుకుంటాను. కదిపేసుకుని మళ్ళీ పొయ్యి మీద పెట్టేసేసుకుని కొంచెం అట్లాగే ఉడకనిద్దామండి. ఇంకా పదిసార్లు ఓకే కలపకూడదండి దీన్ని, కొంచెం సర్దానండి. ఇది బాగా ఉడుకుతుంది కదండి, ఇంకా ఉడికిపోయి బాగా ఆయిల్ పైకి రావాలండి. దీంట్లో గరం మసాలా ఒక టూ టేబుల్ స్పూన్స్ గరం మసాలా వేసుకున్నానండి. నేను చేతితో వేసుకున్నాను, నాకు అలాగే అలవాటు. టూ టేబుల్ స్పూన్స్ ఉంటుందండి మీకు. మళ్ళీ ఒకసారి మసాలా కలిసేలాగా లైట్గా కలుపుకుందామండి క్లాత్ తీసుకుని. మళ్ళీ కొంతసేపు మూత పెట్టేసుకుందాం, సిమ్లోనే ఉండాలి గ్యాసు. చూసారా ఉడికిపోయింది, ఆయిల్ అంతా ఒక పక్కకు వచ్చేసిందంటే ఫిష్ కర్రీ అయిపోతున్నట్టు అర్థమండి. దీంట్లో ఇప్పుడు కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని వేసుకుందామండి. నేను కొత్తిమీర కడిగేసి కట్ చేసేసుకుంటాను. ఇప్పుడు కొత్తిమీర తీసుకున్నాను కదండి, దాన్ని సన్నగా కట్ చేసి వాటర్లో వేసేసి బాగా ఇసుకపోయేటట్టు కడిగేసేసి వేసేసుకుందామండి. కొత్తిమీర లాస్ట్లో వేస్తే బాగుంటుందండి ఫిష్ కర్రీకి. గరం మసాలా వేసినప్పుడు వెంటనే వేసుకోవాలి. ఇప్పుడు బాగా కడిగేసుకున్నాను కానీ దీంట్లో కొత్తిమీర జల్లేసుకుంటున్నానండి. అంతేనండి, ఆయిల్ పైకి వచ్చేసింది, ఇంకా ఫిష్ కర్రీ అయిపోయినట్టే. ఫిష్ కర్రీ మరీ ఓవర్గా ఉడికించకూడదండి, పీసెస్ ఇరిగిపోతూ ఉంటాయి. చూసారా ఎంత బాగుందో, ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ కర్రీ. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.